నమస్తే, ఈ ఈదురుగూడెం గంగా పార్వతి సమేత నాగేంద్ర స్వామి వాటర్ ప్లాంట్ అండి ఇది. మనం ఈదులగూడెంలో గంగా సమేత నాగేంద్ర స్వామి వారి వాటర్ ప్లాంట్ అండి ఇది. ఇది కమర్షియల్గా అమ్ముతున్నారని చెప్పని అన్నారు. ఇక్కడ ఒక కస్టమర్ వచ్చాడు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. తను అడిగి తెలుసుకుందాం. బాబు, ఎన్నాళ్ళ నుంచి పోయించుకుంటారు ఈ నీళ్ళు?
గత 2 సంవత్సరాలు అయిపోయింది.
2 సంవత్సరం అంటే ఇది మీకు ఎంతకు పోస్తున్నారు వీళ్ళు?
5 రూపాయలు.
5 రూపాయలా? మరి ఊళ్ళో ఎవరో 10 రూపాయలు అని చెప్పనని కాల్ చేశారు వాళ్ళు, అందుకని కమర్షియల్ అని చెప్పి అని అన్నారు. మీరేమంటారు?
అదేం లేదండి.
ఓ.
ఎప్పటి నుంచో 5 రూపాయలకి పోస్తున్నారు.
సుమారుగా ఎప్పటి నుంచి పోస్తున్నారు అది మీకు ఐడియా ఉందా?
నాకు చిన్నప్పటి నుంచి ఉందండి.
ఉందా? నీ పేరు నాన్న?
వెంకట శివనగరం సార్.
ఎక్కడ ఉండేది మీరు?
నేను యాదవ్ బజార్.
యాదవ్ బజార్. ఏ ఊరు?
ఈ ఊరు ఈదులగూడెం.
ఈదులగూడెమేనా? రైట్ అమ్మా. అలాగే ఉండు. పేరేంటయ్యా నీ పేరు?
కృష్ణ.
నీళ్ళు ఎంత ఇస్తున్నావు ఒక క్యాన్కి? క్యాన్కి ఎంత ఇస్తున్నావు?
క్యాన్కి రేట్ ఎంత ఇస్తున్నావు అన్నారు?
5.
గట్టిగా చెప్పండి.
5 అండి.
మరి అది చెప్పడానికి ఎందుకు భయపడతారు?
ఏంటి ఎన్నాళ్ళు పెట్టలేదు అడుగుతున్నారు ఏంటి అది?
కరెంట్ బిల్ మీటర్ మార్చారు చూడలేదా?
నాకు చదువులేదు సార్.
అంటే వాళ్ళు వచ్చి ఫైన్ వేసి వెళ్ళారు, మీరు 10 రూపాయలకి అమ్ముతున్నారంట అని చెప్పి.
ఎవరండి తీసురండి చెప్తా.
అదే.
అది ఈ మాటకు వస్తే నేను మాట్లాడతా, తీసురండి.
అదే 10 రూపాయలు అమ్ముతున్నారని చెప్పి వేశారు. మీరేమంటారు చెప్పండి.
10 రూపాయలు కానీ ఊళ్ళో కంపెనీ ఇస్తారు.
ప్రచారం ఏముంది అంటే ప్లాంట్ తీయించేద్దామని ఆలోచన, అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు అర్థమైందండి.
అర్థమైందా ఇప్పుడు? అది మీరు ఇస్తుంది 5 రూపాయల క్యాన్కి.
కానీ ఐదేనండి పాపం, ఆనాడు ఈనాడు కూడా అబద్ధం పాపం.
Okay, right.
చేయరా.
అది ఎస్సీ గారండి, డాక్యుమెంట్స్ పంపిస్తున్నాము. వీళ్ళు 8 కిలోవాట్స్ ఎండి పెరిగిందని చెప్పి వీళ్ళు ఫైన్ వేశారండి. ఇది కొంచెం చూసి మీరు సాల్వ్ చేస్తే బాగుంటుందని మా అభిలాష.